23 సంవత్సరాలుగా అంగవైకల్యం ఉన్నా ప్రభుత్వం నుంచి పింఛను లభించడం లేదని ఓ యువకుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పుట్టుకతో దివ్యాంగుడినని అర్హత ఉన్నా ఆసరా అందడం లేదని వాపోతున్నాడు. మెదక్ మండలం రాచుపల్లికి చెందిన వినోద్ కుమార్ పుట్టుకతోనే అంగవైకల్యం కలిగి ఉన్నాడు. దీంతో ప్రభుత్వం నుంచి లభించే ఆసరా అందించాలని జిల్లా కలెక్టరేట్ కార్యాలయానికి ప్రజా ప్రతినిధులకు ఎన్నిసార్లు వినతులు అందించినప్పటికీ ఫలితం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఆసరా అందకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు పింఛను అందించాలని కోరుతున్నాడు.
లేదు. సంగారెడ్డిలో స్లాట్ బుక్ చేసి 4 సార్లు స్లాట్ బుక్ చేసినాము అని బుక్ అవుతలేదు.
హ్మ్.
23 సంవత్సరాల నుంచి రావట్లేదు. మెదక్లో 4 సార్లు పోయినాం, సంగారెడ్డి 3 సార్లు పోయినాం, అయినా రావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది స్లాట్ బుక్ కాకపోతే గ్రామ పంచాయతీ నుంచి, పంచాయతీ సెక్రటరీ నుంచి లెటర్ రాపించారమ్మన్నారు.
హ్మ్.
లెటర్ రాపించుకొచ్చింది తర్వాత చెప్తున్నాను.
22-23 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఈయనకు ఫిజికల్ హ్యాండ్గా ఎలిజిబుల్ కానీ పింఛన్ వస్తలేదు. సో సదరం క్యాంపు మీ సేవ పోయి స్లాట్ బుక్ చేద్దామంటే స్లాట్ యాక్సెప్ట్ అయితలేదు. ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు 2015లో స్లాట్ బుక్ చేసుకొని సంగారెడ్డి పోయి దానికి ఓటీ నెంబర్ ఇచ్చారు. ఆ జయంగా యాక్సెప్ట్ అవుతలేదు, పింఛన్ వస్తలేదు. దయచేసి ఈయనకు గవర్నమెంట్ పెన్షన్ ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.